హలో అండి, నేను ఈరోజు మురుకులు చేసినాను. చాలా బాగా వచ్చినాయి. నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదే కొలతల ప్రకారం చేయండి. చాలా బాగా వచ్చినాయి, చాలా క్రిస్పీ క్రిస్పీగా వచ్చినాయి. మీరు ఒకసారి చేసి చూడండి. నేను మురుకులు చేసే ప్రాసెస్ చూపిస్తాను, చూడండి. హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు నేను మురుకులు చేస్తున్నానండి. బియ్యం పిండి ఒక కిలో బియ్యం పిండి తీసుకున్నాను. దీంట్లో హాఫ్ కొన్నది తీసుకున్న, హాఫ్ ఇంట్లో పట్టించుకున్నది తీసుకున్నా. ఈ గిలాస్ తోటి అండి కిలో. దానికి దొడ్డటుకులు ఒక ముప్పావు గ్లాస మిక్సీ పట్టి పెట్టుకునండి. మనకు పట్టినాకనే ముప్పావు గ్లాస్ అండి, అంటే గ్లాసుకు తక్కువ, హాఫ్ గ్లాసుకి ఎక్కువ. ఓకే, ఇది ఒక ముప్పావు గ్లాస్ ఉంది కానీ ఇందులో హాఫ్ వేస్తానండి. ఇది పుట్నాలు, ఇవి పొడి పట్టేసిన పట్టి మనం ఇవన్నీ జల్లెడ పట్టుకోవాలండి. మనం కొంచెము ఇంట్లో పిండి కలపాలి, వరి పిండి. మనం బయటది ఒక్కొక్కసారి మంచిగా ఉండదు. ఇంట్లోది కూడా మనం పట్టించుకొని కలుపుకుంటే మురుకులు మంచిగా వస్తాయి. మురుకులైనా అప్పలైనా ఏదైనా సరేనండి. దానికి ఒక కప్పు నువ్వులు ఈ పిండికి, ఒక రెండు టీ స్పూన్ల బటరు, ఇది పక్కన పెడదాం, వేస్తాను. ఇది ఒక రెండు స్పూన్ల జీలకర్ర, ఇది ఒక వన్ స్పూన్ టీ స్పూన్ తోటి ఓమ. దీన్ని మనం ఇలానే వేయాలండి. ఇలానే వేస్తే మంచి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు రెండు టీ స్పూన్ల సాల్ట్ వేస్తున్నాండి. రెండు టీ స్పూన్లు, రెండు టీ స్పూన్ల కారము. మనకు ఈ కొలతలు సరిపోతాయి. మీరు ఒకవేళ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకొని, తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇది అటుకుల పొడి అండి. మనం ఇవన్నీ జల్లించుకోవాలండి. ప్రతిదీ మనం జల్లెడ పట్టుకోవాలి. పిండి, ఈ పిండిని వరి పిండి బయటదైనా ఇంట్లోదైనా అటుకులది పుట్నాలు కూడా మిక్సీ పట్టి జల్లించుకోవాలి. ఇది హాఫ్ కంటే ఎక్కువ ఉందండి, నేను హాఫ్ వేసేస్తా. ఇది హాఫ్ కప్ అన్నట్టు మనకు. ఇప్పుడు బటర్ కూడా వేసేస్తా. ఇప్పుడు మనం మంచిగా కలుపుకోవాలండి. ఇవన్నీ పిండికి పట్టేలా కలుపుకొని ఆ తర్వాత మనం వాటర్ వేడి చేసుకొని కలుపుకోవాలి. అది వాటర్ వేడి చేసి కలిపేటప్పుడు కూడా నేను మళ్ళీ చూపిస్తాను.
ఇలా చేస్తే మనకు మురుకులు మంచిగా వస్తాయి, కడాకు వస్తాయి, బాగా క్రిస్పీగా ఉంటాయి. ఇవన్నీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో వాటర్, వేడి వాటర్ కలుపుకోవాలనండి. వాటర్ వేడి చేసిన మనకు అవసరం ఉన్నన్ని వాటర్ కలపాలి, చూసుకోవాలి. కొన్ని వేసి ఇప్పుడు మనం చూసుకుంటూ కలపాలి. ఇలా మనం అవసరం ఉన్నన్ని వాటర్ వేసుకుంటా చూసుకోవాలండి. నాకు కొన్ని పడతాయి, మనం ఒకేసారి పోయొద్దు. కొన్ని పోసి మళ్ళీ తక్కువకు చూసుకొని కొన్ని కొన్ని వేసి కలపాలి. ఇప్పుడు ఇలా వాటర్ కలిపినండి. నాకైతే ఇవి కరెక్ట్ సరిపోయినాయి. మనకు ఇలా ఇలా ఉండాలండి. ఇది చల్లారాలి. చల్లారితే మనకు ముద్ద విసుకొస్తుంది. ఇప్పుడు వేడి ఉంది కాబట్టి నేను ఇంకా ఇట్లా చేయట్లేదు. ఇలా ఉంటే మనకు ముద్ద వస్తుంది. ఇప్పుడు ఒక పది నిమిషాలు దీన్ని సెట్ అవనిద్దాం. ఇలానే ఒత్తి ఇలా పెట్టేసేయాలి. అయితే మంచిగా సెట్ అవుతుంది. పది నిమిషాల తర్వాత కొంచెం చల్లారుతుంది. మనం అప్పుడు ముద్ద చేసుకోవాలి, మంచిగా పిసకాలి అన్నట్టుగా పిండిని. అప్పుడు చూపిస్తాను. హలో అండి, మనము పిండి ఇలా వాటర్ వేసి ఉప్పి పెట్టినాం కదా, పది నిమిషాలు పిండి కొంచెం ఉమ్మగిలినట్టు అవుతుందని. ఇప్పుడు ఉమ్మగిలినట్టు అయిందండి. నేను ఇప్పుడు పిండి పిసుకుతున్నాను. మనం ముద్దలు చేసుకోవాలి కదా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటా చల్లారింది, మనం ముద్దలు చేయాలి. ఇలా పిసకాలండి. ఇలా పిసికి పక్కన పెట్టుకుని ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మురుకులు స్టార్ట్ చేసుకోవాలన్నట్టుగా. అప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఇలా పిండి పిసుకుతున్నాను. హలో అండి, మురుకులు వేయించడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టినండి. కడాయి వేడైంది, ఆయిల్ పోసిన, ఆయిల్ వేడైపోతుంది. ఇప్పుడు నేను మురుకులు చేస్తాను. హలో అండి, ఇలా నానిన పిండి ఇలా ముద్దలు చేసి ఇలా మురుకుల గొట్టంలో పెట్టి మురుకులు ఒత్తుదామండి. ఇలా పెట్టేస్తున్నా. ఆయిల్లో వేద్దామండి. ఇలా ఒత్తాలి మనము. చూడండి, మనం ఇంట్లో పిండి కలుపుకుంటే కొంచెం ఇట్లా మంచిగా వస్తుంది, లేకుంటే కొంచెం అప్పుడప్పుడు ఇచ్చిపోతుంటాయి. ఇలా చూడండి, ఇలా ఒత్తిన మురుకులను వేసేస్తున్నాండి.
హలో అండి, అన్నీ ఈ విధంగానే మనం వేయించుకోవాలండి. ఇట్లా మనం కొంచెం గోలంగానే పైకి తేలుతాయి కదా, అప్పుడు మనం కొంచెం ఇట్లా ఉల్టా వేసుకొని గోలించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. హలో అండి, నేను మురుకులకు తీసుకున్న పిండి ఐదు గ్లాసులు తీసుకున్నాండి. అది కిలోకు ఐదు గ్లాసులు అయింది. అదొకటి కొలత చెప్పలేనని మళ్ళీ చెప్తున్నా. మీరు ఈ కొలతలతోటి నేను ఉప్పు కారం చెప్పిన కదా, అవన్నీ కరెక్ట్గా చేసి ఒకసారి చూడండి. హలో అండి, క్రిస్పీ క్రిస్పీగా మురుకులు రెడీ అయినాయండి. చాలా బాగా వచ్చినాయి. మీరు ఇదే కొలతలతోటి ఒకసారి చేసి చూడండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు మురుకులు ఎలా వచ్చినాయి అన్నది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి.